భగవద్గీత రహస్య జ్ఞానం తెలుగులో ఒక సమగ్ర విశ్లేషణ పరిచయం. భగవద్గీత కాలాతీత జ్ఞాన నిధి. భగవద్గీత భగవంతుని పాట గా విశ్వవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఈ పవిత్ర గ్రంథం మానవజాతికి అందించబడిన అత్యంత లోతైన ఆధ్యాత్మిక మరియు తాత్విక మార్గదర్శకాలలో ఒకటి. మహాభారతంలోని భీష్మ పర్వంలో అంతర్భాగంగా ఉన్న ఏడు వందలు శ్లోకాలతో కూడిన ఈ దివ్య సంభాషణ కేవలం ఒక మత గ్రంథం మాత్రమే కాదు. ఇది జీవితంలోని అనేక సవాళ్లను ఎదుర్కోవడానికి, ఆత్మజ్ఞానాన్ని పొందడానికి, నైతిక జీవనాన్ని గడపడానికి మరియు అంతిమ విముక్తిని సాధించడానికి ఒక సమగ్ర మార్గదర్శిగా నిలుస్తుంది. దీనిలోని జ్ఞానం కాలాతీతమైనది. ఇది ఆధునిక ప్రపంచంలో కూడా అపారమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది, సమకాలీన మానవుడికి మార్గదర్శనం చేస్తుంది. భగవద్గీత యొక్క ప్రాముఖ్యత మరియు దాని చారిత్రక నేపథ్యం. భగవద్గీత మహాభారతంలోని ఒక కీలకమైన భాగం. ఇది కురుక్షేత్ర యుద్ధభూమిలో పాండవ యువరాజు అర్జునుడు మరియు అతని సారథి, గురువు అయిన శ్రీకృష్ణుడు మధ్య జరిగిన సంభాషణ రూపంలో ఉంటుంది. ఈ యుద్ధం కేవలం రెండు కుటుంబాల మధ్య జరిగిన భౌతిక పోరాటం మాత్రమే కాదు. ఇది ధర్మం, యాయిట్యాస్ రివిన్ మరియు అధర్మం, అనాయిట్యాస్ రివిన్ మధ్య జరిగే అంతర్గత సంఘర్షణకు ఒక ప్రతీకగా విశేష ప్రాముఖ్యతను సంతరించుకుంది. మానవుడి అంతరంగంలో నిరంతరం జరిగే మంచిచెడుల మధ్య పోరాటానికి, కర్తవ్య నిర్వహణలో ఎదురయ్యే సందిగ్ధతలకు ఇది ఒక రూపకం. భగవద్గీత క్రీపు రెండు వందలు నుండి క్రీ స రెండు వందలు మధ్య కాలంలో రూపుదిద్దుకుందని పండితులు అంచనా వేస్తున్నారు. అయితే దీనిలోని బోధనలు వేదాలు మరియు ఉపనిషత్తుల కాలం నాటి పురాతన జ్ఞానాన్ని ప్రతిబింబిస్తాయి. ఇది వేద, ఉపనిషత్తుల సంప్రదాయాల కొనసాగింపుగా, వాటిలోని గూఢమైన జ్ఞానాన్ని సామాన్య ప్రజలకు సులభతరం చేసే ప్రయత్నంగా చూడవచ్చు. ఈ గ్రంథం బ్రాహ్మణుల, పురోహితులు నుండి క్షత్రియుల, యోధులు, పాలకులు నాయకత్వానికి సమాజంలో వచ్చిన మార్పును కూడా ప్రతిబింబిస్తుంది. జ్ఞానోదయం పట్ల కర్తవ్యం యొక్క అర్థంలో ఒక తాత్విక మార్పును ఇది సూచిస్తుంది. కేవలం కర్మకాండలకే పరిమితం కాకుండా జ్ఞానయుక్తమైన కర్మకు ప్రాధాన్యతను ఇస్తుంది. దీని సార్వత్రిక సందేశం మహాత్మా గాంధీ వంటి ప్రపంచ నాయకులను ప్రభావితం చేసింది. ఆయన దీనిని తన అహింసా ఉద్యమానికి మార్గదర్శిగా స్వీకరించారు. యుద్ధభూమిలోని సన్నివేశాన్ని అహింసాత్మక పోరాటానికి ప్రతీకగా వ్యాఖ్యానించారు. రహస్య జ్ఞానం యొక్క భావన మరియు ఈ విశ్లేషణ యొక్క లక్ష్యం. రహస్య జ్ఞానం అనేది భగవద్గీత ఉపరితలంపై కనిపించే బోధనలకు మించి వాటి లోపల నిక్షిప్తమే ఉన్న గూఢమైన, సూక్ష్మమైన సత్యాలను సూచిస్తుంది. ఇది కేవలం కర్మలు చేయడం లేదా భక్తి చూపడం గురించి మాత్రమే కాదు, వాటి వెనుక ఉన్న తాత్విక సూత్రాలు, ఆత్మపరమాత్మ సంబంధం మరియు మోక్ష మార్గం గురించిన లోతైన అవగాహనను అందిస్తుంది. ఈ జ్ఞానం మనిషి తన నిజమైన స్వభావాన్ని తెలుసుకోవడానికి, జీవితంలోని ద్వంద్వాలను అధిగమించడానికి మరియు అంతిమ శాంతిని పొందడానికి సహాయపడుతుంది. ఈ విశ్లేషణ యొక్క ప్రధాన లక్ష్యం భగవద్గీతలోని ఈ రహస్య జ్ఞానాన్ని తెలుగు భాషలో సమగ్రంగా, లోతుగా ఆవిష్కరించడం. వివిధ తాత్విక దృక్పథాలను తులనాత్మకంగా పరిశీలించడం ద్వారా ఈ జ్ఞానం యొక్క బహుముఖ స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది.
అంతేకాకుండా, ఆధునిక జీవితంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి ఈ పురాతన జ్ఞానాన్ని ఎలా ఆచరణలో పెట్టవచ్చో వివరించడం కూడా ఈ నివేదిక యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఈ గ్రంథం యొక్క బోధనలు సార్వత్రికమైనవి మరియు మత, సాంస్కృతిక హద్దులను దాటి ఆధునిక జీవితానికి వర్తిస్తాయి. ఇది కేవలం ఒక మతానికి చెందినది కాదని, మానవ అస్తిత్వం, కర్తవ్యం, నైతికత మరియు ఆధ్యాత్మిక జ్ఞానోదయం యొక్క సారాంశాన్ని వివరిస్తుందని స్పష్టమవుతుంది. ఈ సార్వత్రికత భగవద్గీతలోని రహస్య జ్ఞానం ఒక ప్రత్యేకమైన లేదా గూఢమైన అర్థాన్ని కలిగి ఉండదని, బదులుగా మానవ అస్తిత్వం మరియు విశ్వం గురించిన ప్రాథమిక సత్యాలను ప్రతిబింబిస్తుందని సూచిస్తుంది. ఈ సత్యాలు వివిధ సందర్భాలలో మానవ సమస్యలకు ఆత్మవిశ్వాసం లేకపోవడం, భయం, కర్తవ్యం, జీవిత లక్ష్యం పరిష్కారాలను అందిస్తాయి. అందువల్ల భగవద్గీత ఒక కాలాతీత తాత్విక మార్గదర్శిగా నిలుస్తుంది. ఇది వివిధ సామాజిక మరియు వ్యక్తిగత సవాళ్లకు అనుగుణంగా ఉంటుంది. తద్వారా దాని జ్ఞానం ఏ నేపథ్యం ఉన్నవారికైనా లోతైన అర్థం మరియు శాంతిని కోరుకునే వారికి అందుబాటులో ఉంటుంది. కురుక్షేత్ర యుద్ధభూమిలోని అర్జునుడి సంశయం మానవులందరి అంతర్గత సంఘర్షణలకు ప్రతీకగా నిలుస్తుంది. ఇది కేవలం బాహ్య శత్రువులతో జరిగే యుద్ధం కాదు, మనలోని అజ్ఞానం, భయం, అహంకారం వంటి అంతర్గత శత్రువులతో చేసే యుద్ధాన్ని సూచిస్తుంది. యుద్ధం అంతర్గత సంఘర్షణకు ఒక రూపకం అయినప్పుడు, శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇచ్చిన ఉపదేశం కేవలం భౌతిక యుద్ధ వ్యూహాలకు సంబంధించినది కాదని స్పష్టమవుతుంది. బదులుగా, ఇది వ్యక్తిగత నైతిక మరియు అస్తిత్వ సంక్షోభాలను ఎలా ఎదుర్కోవాలో తెలియజేసే లోతైన మానసిక మరియు ఆధ్యాత్మిక మార్గదర్శనం. ఈ సందర్భంలో రహస్య జ్ఞానం అనేది ఈ అంతర్గత యుద్ధాలను అర్థం చేసుకోవడంలో మరియు పరిష్కరించడంలో ఉంది. అర్జునుడి బాహ్య ధర్మ సంకటం, బంధువులతో పోరాడటం అతని అంతర్గత దుఃఖానికి కారణమవుతుంది. ఈ దుఃఖాన్ని నివారించడానికి శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక మార్గదర్శనం చేస్తాడు. ఇది గీత జ్ఞానాన్ని అంతర్గత అలజడికి ఒక పరిష్కారంగా ఆవిష్కరిస్తుంది. బాహ్య పరిస్థితులు తరచుగా లోతైన అంతర్గత పోరాటాలను ప్రేరేపిస్తాయి. వాటికి ఆధ్యాత్మిక జ్ఞానం అంతిమ నివారణ అని ఇది సూచిస్తుంది. జ్ఞానంతో సమానమైన పావనకరమింకొకటి లేదు. జ్ఞానం లేనివాడు, శ్రద్ధ లేనివాడు, సంశయాత్ముడు ఇహపరలోకాలలోనూ శాంతిని పొందలేడు అనే బోధన జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. జ్ఞానం ద్వారా కర్మలను భస్మం చేయవచ్చు అని గీత స్పష్టం చేస్తుంది. జ్ఞానాన్ని అంతిమ శుద్ధికారకంగా మరియు శాంతికి మూలంగా నొక్కి చెప్పడం ద్వారా రహస్య జ్ఞానం కేవలం ఆచారాలను పాటించడం లేదా కర్మలు చేయడం గురించి మాత్రమే కాదని వెల్లడిస్తుంది. బదులుగా, ఇది వాస్తవికత యొక్క ప్రాథమిక స్వభావాన్ని, ఆత్మ, బ్రహ్మం, కర్మ అర్థం చేసుకోవడం గురించి. ఇది నిజమైన శాంతి మరియు విముక్తి మేధో మరియు ఆధ్యాత్మిక విచక్షణపై ఆధారపడి ఉంటుందని సూచిస్తుంది, కేవలం గుడ్డి నమ్మకం లేదా యాంత్రిక కర్మల ద్వారా కాదు. జ్ఞానం లేకపోవడం, విశ్వాసం లేకపోవడం మరియు సందేహాలు శాంతిని పొందలేకపోవడానికి కారణమవుతాయి. దీనికి విరుద్ధంగా, పరమార్థ జ్ఞానం, అత్యున్నత జ్ఞానం మరియు బ్రహ్మజ్ఞానం, బ్రహ్మం గురించిన జ్ఞానం పొందడం సందేహాలను తొలగిస్తుంది మరియు కర్మబంధాల నుండి విముక్తిని కలిగిస్తుంది. ఇది జ్ఞానాన్ని ఆధ్యాత్మిక స్వేచ్ఛ మరియు అంతర్గత ప్రశాంతతకు ప్రత్యక్ష మార్గంగా స్థాపిస్తుంది. భగవద్గీత యొక్క తాత్విక పునాదులు. భగవద్గీత కేవలం ఒక కథారూపం కాదు. అది భారతీయ తత్వశాస్త్రంలోని వివిధ ప్రవాహాలను అద్భుతంగా సమన్వయం చేసిన ఒక తాత్విక గ్రంథం. వేదాలు, ఉపనిషత్తులు, సాంఖ్య, యోగా, వేదాంత సిద్ధాంతాల సారాంశాన్ని ఇది అందిస్తుంది. వీటిని ఒక సమగ్ర ఆధ్యాత్మిక మార్గంలో ఏకం చేస్తుంది. కురుక్షేత్ర యుద్ధం అంతర్గత సంఘర్షణకు ప్రతీక. భగవద్గీత కురుక్షేత్ర యుద్ధభూమిలో ప్రారంభమవుతుంది. ఇక్కడ అర్జునుడు తన బంధువులకు వ్యతిరేకంగా పోరాడటానికి తీవ్రంగా సంశయిస్తాడు. ఈ సంశయం, భయం మరియు కర్తవ్య నిర్వహణ పట్ల అయిష్టత మానవుడికి నిత్యం ఎదురయ్యే నైతిక సందిగ్ధతలకు, అంతర్గత సంఘర్షణలకు అద్దం పడుతుంది. అర్జునుడి దుఃఖం, అతని కుటుంబ సభ్యులను చంపవలసి వస్తుందనే భయం మరియు యుద్ధం యొక్క నైతికతపై అతని ప్రశ్నలు మానవ మనస్సులోని లోతైన సంఘర్షణలను ప్రతిబింబిస్తాయి. ఈ సన్నివేశంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి సారథిగా మాత్రమే కాకుండా అతని గురువుగా కూడా వ్యవహరిస్తూ యుద్ధంలో పాల్గొనడం అతని ధర్మం అని బోధిస్తాడు. ఈ ఉపదేశం బాహ్య పరిస్థితులకు అతీతంగా అంతర్గత స్పష్టత, ధైర్యం మరియు ఆత్మజ్ఞానం యొక్క ఆవశ్యకతను నొక్కి చెబుతుంది. బాహ్య యుద్ధభూమి అంతర్గత మానసిక మరియు ఆధ్యాత్మిక యుద్ధానికి ఒక రూపకం. అర్జునుడి సంశయం కేవలం భౌతిక యుద్ధం గురించి కాదు, అతని అంతర్గత విలువల, బాధ్యతల మరియు అస్తిత్వ స్వభావం గురించిన అయోమయం. శ్రీకృష్ణుడి బోధనల ద్వారా ఈ అంతర్గత సంఘర్షణను పరిష్కరించుకోవడం ద్వారానే నిజమైన శాంతి మరియు కర్తవ్య నిర్వహణ సాధ్యమవుతుందని గీత వెల్లడిస్తుంది. వేద, ఉపనిషత్తుల మరియు సాంఖ్యయోగ వేదాంతాల సమ్మేళనం భగవద్గీత భారతీయ తత్వశాస్త్రంలోని వివిధ ప్రవాహాలను అద్భుతంగా సమన్వయం చేస్తుంది.